ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఉండే వాటితోనే కేక్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది ఫ్లఫీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి, చూపిస్తాను. దీనికోసం అని చెప్పి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సూజీ వేసుకోండి, అంటే బొంబాయి రవ్వ వేసేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ షుగర్ పౌడర్ ప్లేస్లోని మీరు తురిమి పెట్టిన బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇంకా ముప్పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. అదే అరకప్పుతోనే మళ్ళీ మిల్క్ యాడ్ చేయండి. అది చల్లగా ఉండే పాలైతేనే యాడ్ చేసుకోండి. మొత్తం అంతా విస్కర్తో విస్క్ చేసేయండి. ఇలా మొత్తం విస్క్ చేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన సూజీని ఇందులో యాడ్ చేసుకొని ఉండలేమి లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక tea spoon vanilla essence add చేసుకొని కలిపేసేయండి. వెనిలా ఎసెన్స్ ప్లేస్లోని మీరు యాలకుల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను ఉందని చెప్పేసి యాడ్ చేశాను. ఇలా దీన్ని థర్టీ మినిట్స్ పక్కా పెట్టేసేయండి. థర్టీ మినిట్స్ తర్వాత చూడండి, మనం కలిపి పెట్టిన సూజీ చూడండి ఎంత హార్డ్గా అయిపోయిందో. మనం వేసిన పాలు మొత్తం అంతా బొంబాయి రవ్వ అనేది మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకుంది అనమాట. అందుకే ఇంత హార్డ్ అయిపోయింది. ఇంకా కన్సిస్టెన్సీని లూజ్ చేసుకోవడానికి కొంచెం పాలు యాడ్ చేసుకొని ఇంకా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని మొత్తం అంతా కలిపేసుకోండి. అలా అయితేనే పూర్తిగా మొత్తం అంతా కలుస్తుంది, ఇంకా ఉండలేమి ఉండకుండా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక పది రూపాయలు ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నాను. ఇందులో నేను ఎటువంటి సోడా కానీ, బేకింగ్ సోడా కానీ, బేకింగ్ పౌడర్ కానీ యూస్ చేయట్లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే యూస్ చేస్తున్నాను. అది కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో, అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అంటే ఇలా రౌండ్గా తిప్పి మధ్యలోకి కట్ చేయడం అనమాట. అట్లా మొత్తం అంతా కలిపితే ఇంకేమన్నా ఉండలుంటే మొత్తం పోతాయి. అయితే ఇంకా దీన్ని పక్కకు పెట్టేసేయండి. కేక్ టిన్ తీసుకొని అందులోకి బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ కానీ లేదా మైదాతో కోటింగ్ కానీ వేసేసి మొత్తం అంతా అందులోకి వేసేసుకొని కేక్ టిన్ని మళ్ళీ ఒకసారి డబల్ ట్యాప్ చేయండి. ఏమన్నా బబుల్స్ ఉంటే మొత్తం అంతా పోతాయి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత కొంచెం టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందే ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి దీన్ని పెట్టేసుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు దీన్ని బేక్ చేసేసుకోండి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్ కేక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఫార్టీ మినిట్స్ తర్వాత టూత్ పిన్ కానీ లేకపోతే షాక్తో కానీ ఇలా లోపలికి గుచ్చి చూస్తే మనకి ఏమీ అంటకూడదు అనమాట దానికి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్ కేక్ అనేది రెడీ అవుతుంది. ఇంకా దీన్ని తీసి పక్కా పెట్టేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఎడ్జెస్ అనేవి లూజ్ చేసేసుకుంటే మనకి ఈజీగా డీమోల్డ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట.
ఇట్లా చేసుకున్న తర్వాత దీన్ని డబల్ ట్యాప్ చేస్తూ పైకి తీసేయండి. ఇంకా అంతే, సింపుల్ ప్రాసెస్లోనే ఉంటుంది. కేక్ అయితే మామూలు టేస్ట్ లేదు, భలే ఉంది. నాకైతే బాగా నచ్చింది. అసలు ఎంత ఫ్లఫీగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఒకసారి చేశాను, అప్పుడు బాగా కుదరలేదని చెప్పేసి ఆ వీడియో అస్సలు అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు మాత్రానికి పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేను చెప్పిన కొలతలతోని ఖచ్చితంగా మీరు చేస్తే మాత్రానికి సేమ్ అదే టేస్ట్, అదే టెక్స్చర్, అదే స్పాంజినెస్ వచ్చింది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరి మన వీడియోస్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Bye bye.